Hi friends, good morning, welcome back to our channel. ఈరోజు అయితే మీ అందరితో సరికొత్తగా ఒక మంచి రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే పొన్నగంటి ఆకుతో పప్పు తయారు చేస్తున్నాము. ఇది హెల్త్కి చాలా మంచిది, కంటి చూపుని మెరుగుపరుస్తుందన్నమాట. ఇందులో B six, vitamin C, vitamin A చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటు మెగ్నీషియం, పొటాషియం, ఐరన్ ఇవన్నీ పుష్కలంగా ఉంటాయి అన్నమాట. ఇది రోజుకొకసారి తిన్నా కూడా చాలా మంచిది.
ఈ పొన్నగంటి ఆకుని మా పొలం దగ్గర కోసుకొచ్చుకున్నాము. మీకు మెజర్మెంట్స్ ప్రకారంగా చెప్పాలి కాబట్టి రెండు కట్టలు చొప్పున చెప్తున్నాను. పొన్నగంటి పప్పు కోసం టమాటాలు ఒక ఐదు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిరపకాయలు ఇవన్నీ కడిగి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి.
సుమారుగా
రెండు కట్టల పొన్నగంటి ఆకుకి గిద్దన్నర కందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు వేసుకోవాలి.
వీటిని వరకు కుక్కర్ పెట్టుకొని ఒక టూ విజిల్స్ రానిచ్చి ఈ పప్పుని బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక పెద్ద గిన్నెలో కడిగి పెట్టుకున్న పొన్నగంటి ఆకుని వేసుకొని ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు కూడా వేసుకొని ఇప్పుడు కారం టూ టేబుల్ స్పూన్స్, పసుపు half table spoon, salt one and half table spoon, one by one అన్నీ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువగా వేసుకునే వాళ్ళు మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకుంటే ఈ పొన్నగంటి ఆకు బాగా ఉడికిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇది చాలా మంచిది. ఇప్పుడు చాలా చిన్న పిల్లలకి కూడా స్పెట్స్ లాంటివి వస్తూ ఉంటున్నాయి కదా, అటువంటి రాకుండా ఉండాలంటే వారానికి రెండు మూడు సార్లు కంపల్సరీగా ఇలా పప్పులాగా కానీ ఫ్రై లాగా కానీ పిల్లలకి చేసి పెట్టండి. ఒక త్రీ మంత్స్లోనే మీరే పిల్లల కంటి చూపులో చాలా డిఫరెన్స్ చూస్తారు. ఇలా పప్పు అంతా బాగా ఉడికిన తర్వాత ఎనిపి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ పొన్నగంటి పప్పు కోసం తాలింపు పెట్టుకోవాలి. అందుకు గాను ఒక ప్యాన్ పెట్టుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, చిన్నుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న పొన్నగంటి పప్పులో వేసుకోవటమే.
టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా రుచిగా కూడా ఉంది ఈ పొన్నగంటి ఆకు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. నేను చెప్పిన మెజర్మెంట్స్ ప్రకారంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా హెల్ప్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం కానీ మన ఛానల్కి వచ్చి ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching this video.